ఇటీవల సోషల్ మీడియా మాధ్యమాలలో అత్యధికంగా వస్తున్న ప్రశ్న ఈ రైతు బంధుకు సంబంధించిన ప్రశ్న. గ్రామాలలో రైతులు సమయానికి రైతు బంధు అందక ఇబ్బందులు పడుతున్నారని, సో రైతు బంధుకు జమ కావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఇంకా ఎందుకు రైతుల ఖాతాలో జమ కాలేదు, గత ప్రభుత్వం తాలూకు నిధులు ఏదైతే ఉన్నాయో అవి ఏ కాంట్రాక్టర్కి మళ్ళినాయి, లేదా రైతులకు ఈ ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన హామీ రైతు బంధును రైతు భరోసాగా మారుస్తూ దాంట్లో ఇచ్చే 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని 15,000 రూపాయలకు పెంచడం, రైతులకు కేసీఆర్ అనే వ్యక్తి బిచ్చమేస్తున్నాడు 10,000 రూపాయలు, నేను 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు ప్రభుత్వం ఏర్పాటు చేసి కొంతకాలం జరిగిపోతుంది. వారు తీసుకున్న అనేక పథకాలకు వారు డేట్లు కూడా ప్రకటించడం జరిగింది. అంటే కట్ ఆఫ్ డేట్స్ ప్రకటించడం జరిగింది. ఈ కట్ ఆఫ్ డేట్స్ దాటిపోయినాయి. సో రావాల్సిన రైతు బంధు నిధులు ఇంకా రైతుల ఖాతాల్లోకి రాలేదు. దురదృష్టవశాత్తు రైతులు పంటలు వేసుకోలేదు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. గతంతో పోలిస్తే సాగు అనేది రాష్ట్రంలో తగ్గిపోయింది. సో ఏమైంది బాబు, ఏంది ముచ్చట, ఎప్పుడు వేస్తావు, ఏంది కథ అని చెప్పి అనేక రకాలుగా తమ ప్రశ్నలను ప్రజలు వెలుబుచ్చుతున్నారు. సో ఈ డ్యామేజ్ గ్రామాలలో రైతు బంధు నిధులు జమ కాకపోవడం వల్ల జరిగిన డ్యామేజీని కవర్ చేయడానికి మన మేధావి, అపర మేధావి చింతపండు నవీన్ సో గత ప్రభుత్వం పైన వ్యతిరేకతను సామాన్య ప్రజలలో, ఓటర్లలో పెళ్ళుబికడానికి తన వంతు కృషిగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకతను సృష్టించానని చెప్పి ఆయన అనుకుంటున్నాడు. మేబీ అందులో ఆయన సక్సెస్ కూడా అయ్యి ఉండొచ్చు. ప్రతిరోజు ఉదయం లేవగానే లైవ్ న్యూస్లు పెట్టి నిరంతరం వారి మీద విషం చల్లి ఈరోజు వారి విష ప్రచారాలన్నీ ప్రజలు నమ్మి ప్రభుత్వాన్ని మార్చారు. సో ప్రభుత్వాన్ని మార్చిన తర్వాత ఆటోమేటిక్గా వారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా అమలుకు నోచుకోవట్లేదు. సో దానివల్ల ఎప్పుడు అమలవుతాయి ఈ హామీలు అనే చర్చ ప్రజల్లో ప్రారంభమైంది. సో ఆ చర్చ ప్రారంభమైన సందర్భంగా ప్రజల్లో వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. రానున్నది ఎంపీ ఎన్నికల కాలం. ప్రభుత్వానికి కొద్దిగా సమయం దొరికేలాగా ప్రజల మనసులను కొంచెం ఇంపాక్ట్ఫుల్గా ప్రభావితం చేద్దామని ఈ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి లేదా ఈ చింతపండు నవీన్ అనే వ్యక్తి కొన్ని ప్రోగ్రామ్స్ ఉదయం లేవగానే వాడి ఛానల్లో లైవ్లు పెట్టి గత ప్రభుత్వం పైన విషం చిమ్మడం ద్వారా సో గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే జరిగాయని చెప్పి వాడు చెప్పాడో, ప్రముఖ పత్రికలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన పత్రికలు ఏవైతే రాశాయో వాటిని ఉటంకిస్తూ, ఉదాహరణకు V6 వెలుగు అనే ఒక పేపర్ ఉంటుంది, మనందరికీ తెలిసిన పేపర్, అది ఎవరిదని, ప్రస్తుతం అది ఎన్ని పార్టీలకు ఆ పేపర్ పనిచేసింది, ఎన్ని పార్టీలు ఆ పేపర్ ఓనర్ మారాడు. అయినప్పటికీ ఆ పేపర్ను ఉటంకిస్తూ రైతు బంధు అడిగినోడిని చెప్పులతో కొడతాం, దానికి కారణం గత ప్రభుత్వం ఏదైతే ప్రాజెక్టులను నిర్మించిందో కాళేశ్వరం కానీ, యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ కానీ, ఇటువంటి వాటిల్లో అవినీతి జరిగిందంటూ అవన్నీ జరగకపోయి ఉంటే ఈరోజు ఆ రైతు బంధు నిధులు కానీ, ఆ మహాలక్ష్మి నిధులు కానీ అన్నీ జరిగిపోయి ఉండేటివని చెప్పే ఒక ప్రయత్నం చేశాడు. అయితే కాళేశ్వరంలో 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందనేది వాళ్ళ మొట్టమొదటి ఆరోపణ. సో కాళేశ్వరంలో 1,00,000 కోట్లతో దాన్ని కట్టారన్నారు. ఈ 1,00,000 కోట్లతో దాన్ని కట్టడం ఏంటి, 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరగడం ఏంటి అనేది కామన్ పాయింట్, అది మనందరికీ తెలిసిందే. అయితే ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక 30,000 కోట్ల రూపాయల విలువైన పనులను ఎటువంటి టెండర్ ప్రక్రియ లేకుండా ఇచ్చారట. సో కొన్ని కంపెనీలకే ఇచ్చారట. మరి నిజానికి చాలా మందికి అంటే గ్రామాలలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకైనా కానీ ఇతర సాధారణ కార్యకర్తలకైనా తెలియని విషయం ఏంటంటే కాంగ్రెస్ నాయకుల్లో చాలా మంది కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కాళేశ్వరంలో వర్కులు చేశారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఒక మంత్రి, రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఆ మంత్రి కాళేశ్వరం ప్రాజెక్టులో అయినప్పటికీ, దామరచర్ల వీళ్ళు ఏదైతే చూపిస్తున్న యాదాద్రి దామరచర్ల పవర్ ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా అందులో వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల పనులు చేస్తున్నారు. రైతులకు ఇవ్వాల్సిన రైతు బంధు పైసలను కూడా కోర్టు కేసు ద్వారా తన అకౌంట్లలోకి మళ్లించుకున్నాడని చెప్పి ప్రభుత్వం కూడా చెప్పుకొచ్చింది. అయితే ఈ కాళేశ్వరం అనే ప్రాజెక్టు పైన, లేదంటే ఈ కాళేశ్వరంలో అవినీతి జరిగిపోయింది అని వీళ్ళు మొత్తుకుంటున్న ఈ ప్రాజెక్టు పైన విచారణ ఎట్లాగో చేస్తారు. నిజానిజాలు అనేవి బయటికి రాకుండా అయితే ఉండవు. ఇక్కడ వీళ్ళు అబద్ధం చెప్పారా, వాళ్ళు అబద్ధం చెప్పారా, ఖచ్చితంగా బయటకు వచ్చి తీరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే విషయంలోకి వెళ్తే మిత్రులారా, 2004 నుంచి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ళ అనే ఒక ప్రాజెక్టును మొదలుపెట్టింది. అయితే ఆ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో అనేక అక్రమాలు జరిగినాయి అని చెప్పి ఆ రోజుటి ప్రతిపక్ష పేపర్లైన ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ, ఇవాల్టి రాజపత్రికలైన ఈనాడైనా ఆంధ్రజ్యోతి అయినా కానీ రాశాయి.
అంటే ఆ రోజు ఆ పత్రికల్లో ఆ కథనాలు ఏంట్రా అంటే మొబిలైజేషన్ ఫండ్స్ పేరుతో ప్రాణహిత చేవెళ్ళ అనే ఒక ప్రాజెక్ట్ తుమ్మిడిహట్టి దగ్గర నుంచి డ్యామ్ కడతామని చెప్పి కాలువల ద్వారా లేదా ఎత్తిపోతల పథకాల ద్వారా, లిఫ్టుల ద్వారా, సొరంగరాల ద్వారా నీళ్లు చేవెళ్ళ నియోజకవర్గం వరకు చేరే ఆ పథకంలో తట్టెడు మట్టి కూడా ఎత్తకుండా వేల కోట్ల రూపాయలు దోసుకు తిన్నారని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ చేసింది, ఈ అవినీతిని కాంగ్రెస్ పార్టీ చేసిందని అప్పటి పేపర్లు ఏవైతే ప్రధానమైన పేపర్లు ఉన్నాయో ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, ETV2 కానీ, TV9 కానీ అన్ని ప్రముఖ వార్తా పత్రికల్లో, ఛానళ్లలో ఒక వార్తలు రావడం జరిగింది. వాటి మీద కమిటీలు వేయడం జరిగింది. అవి నిజమే అని నిర్ధారించుకోవడం కూడా జరిగింది. దాన్ని అవినీతి అంటారు, దాన్ని దోచుకు తినడం అంటారు. ఏదైనా కానీ గాలిలో పేపర్ల మీద ఉన్న ప్రాజెక్టు నుంచి వేల కోట్లు దోచుకు తిన్న పార్టీ, దానిలో ఉన్న నాయకత్వం ఈరోజు కళ్ళ ముందు ప్రాజెక్టు కనబడుతున్నప్పుడు అదేదో అవినీతి జరిగిపోయింది, దాని మొత్తం బడ్జెటే 1,00,000 కోట్లు అయింది, అయినా దాంట్లో 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని మాట్లాడుతున్నారు. అలాగే దాంట్లో 30,000 కోట్ల రూపాయలు కేవలం టెండర్లు లేకుండా ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. అంటే దీంట్లో వాళ్ళ యొక్క దుష్ట కోణాన్ని కూడా మనం గమనించవచ్చు. ఏదైతే వాళ్ళు ఎంచుకున్న పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఆర్థిక వనరులు ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర లేవు. వాటిని సమకూర్చుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. సో ఆ టైం సేకరించుకోవడంలో భాగంగా గత ప్రభుత్వం పైన విషం చిమ్మడము, అలాగే ప్రజల్లో మార్పు తీసుకోవడానికి, అంటే ప్రభుత్వం మార్పు పట్ల నిర్ణయం తీసుకోవడానికి జరిగిన భావజాల ఒత్తిడిని, భావజాల ప్రచారాన్ని కంటిన్యూ చేసే ప్రక్రియలో భాగంగా ఇటువంటి అనేక ఆరోపణలు చేస్తూ వచ్చారు. సో ఈ విధంగా ప్రభుత్వంలోని డొల్లతనాన్ని, ప్రభుత్వంలోని చేతగానితనాన్ని సమర్థించుకోవడం కోసం ఆ ప్రభుత్వం ఏదైతే చేపట్టిన పథకాలు ఉన్నాయో వాటిని అమలు చేసే సమయాన్ని ఇంకొద్దిగా సాగదీయడం కోసం చేసే ప్రయత్నాల్లో ఒకటిగా వీటిని భావించాలి. కేసీఆర్ ఆయన పాలనలో అనేక రకాలుగా దోచుకు తిన్నాడు, దాచుకున్నాడు, కుటుంబానికి పెట్టుకున్నాడు, తన రాజకీయ పార్టీని డెవలప్ చేసుకున్నాడు, దేశవ్యాప్తంగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు అనే విష ప్రచారం చేస్తూ ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత ఈరోజు వారు ఎత్తుకున్న హామీలు ఏవైతే ఉన్నాయో 500 రూపాయలకే గ్యాస్ బండ్ అవని, 250 గజాల ఇళ్ల స్థలం ఇల్లు లేనోడికి, జాగలేనోడికి 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడం కానీ, ఉద్యమకారులకు పెన్షన్స్ ఇవ్వడం కానీ, 2 లక్షల జాబులు ఏదైతే ఫుల్ఫిల్ చేయడం ఉందో, కళ్యాణ లక్ష్మి పథకాన్ని రిప్లేస్ చేసి వాళ్ళు ఏదైతే చెప్పారో 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం దానికి అదనంగా ఇస్తామని చెప్పారు. దానితో పాటుగా మార్కెట్లో మద్దతు ధరతో పాటు ఒక 500 రూపాయలు అదనంగా ఇచ్చే రైతుల దగ్గర నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని చెప్పారు. మహిళలకు 2500 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నారు, ఉచిత బస్సు ఇస్తా అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఇవన్నీ కూడా ఏకకాలంలో అమలు చేసే పథకాలు అయితే కావు. దళితులకు దళిత బంధు 10 లక్షలకు బదులు 12 లక్షల రూపాయలు కూడా ఇస్తానన్నారు. సో ఇవన్నీ ఏకకాలంలో అమలు చేయడం సాధ్యం కాదు. సమయాన్ని నడిపించే క్రమంలో కేసీఆర్ పైన విషం చిమ్మి మరొకసారి కేసీఆర్ గురించి ప్రజలు ఆలోచించకుండా చేయాలి అనే కుట్రలో భాగంగా ఇది జరుగుతుంది. ఈ అన్ని హామీలకు ఒప్పుకునే ముందు ఇవి ఏవైతే హామీలు ఉన్నాయో వాటిని ప్రజలకు చెప్పే ముందు, తమ మేనిఫెస్టోలో పెట్టే ముందు వారికి తెలుసు. ఎందుకురా అంటే గత 4-5 సంవత్సరాలుగా కేసీఆర్ అక్కడ దోసుక తింటాడు, ఇక్కడ దోసుక తింటాడు అని ఆరోపణలు చేస్తూ వచ్చిన వీరు అన్ని చోట్ల మరి దోసుకున్నప్పుడు, అన్ని చోట్లకి వెళ్ళి మరి అప్పులు తెస్తున్నప్పుడు వీళ్ళు ఎక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఇవన్నీ అమలు చేస్తారు? అధికారం కోసం అలవిగాని హామీలన్నీ ఇస్తున్నాము, అబద్ధాలన్నీ ప్రచారం చేస్తున్నామని తెలిసిన వారు ఈరోజు సమయాన్ని కాస్త ఎక్స్టెండ్ చేయడం కోసం ప్రజలు వాళ్ళంతటా వాళ్ళు అయ్యో కేసీఆర్ ఇంత అన్యాయం చేసినాడు కదా, అయ్యో కేసీఆర్ వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింది కదా, ప్రభుత్వానికి కూడా కొద్ది సమయం ఇద్దాం అని ఈ రకమైన వార్తలు స్ప్రెడ్ చేసి ఆ భావాన్ని ప్రజల మనసుల్లోకి వారంతట వారు తెచ్చుకునేలా చేసి కాస్త సమయాన్ని పొంది తన రాజకీయ ప్రయోజనాన్ని చూసుకోవాలనే ఉద్దేశాన్ని ఈ ప్రభుత్వం ఈ ఉల్లిగాడి రూపంలో, ఈ ఉల్లిగాడి లాంటి, ఈ ఉల్లిగాడి తరహా ఇతర జర్నలిస్టుల రూపంలో ఆ ప్రయోగాన్ని చేస్తుంది. సో ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. గత ప్రభుత్వాన్ని మార్చిన వాళ్ళు ఈ ప్రభుత్వం యొక్క పనితీరును గమనించరు. అధికారంలోకి రాగానే విషయాలన్నీ మారిపోవు, వాళ్ళ మనస్తత్వాలేమి మారిపోవు. ప్రజలు ప్రతిదీ గమనిస్తుంటారు. సరైన సమయంలో సరి అయిన నిర్ణయం ప్రజలు తీసుకోగలరు.